ఈ రోజు నన్ను బలవంతంగా లాక్కొచ్చి బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. నా వీడియోలు కొన్ని అతని దగ్గర ఉన్నాయి. ఇవన్నీ చెప్పి ఆమె బాధపడుతూ మీడియాకి చెప్తుంది. అసలు ఏం జరిగింది? అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఈ వీడియో తప్పకుండా చూడాలి. ఎందుకంటే మీరు కూడా రిలేషన్షిప్లో ఉండే ఉంటారు కనుక ఈ వీడియోలో చిన్న పార్ట్ కూడా మిస్ అవ్వకుండా పూర్తిగా చూడండి. ఎందుకంటే రిలేషన్షిప్లో ఒక చిన్న తప్పు వల్ల మన జీవితాలు ఎలా నాశనం అవుతాయో ఈ వీడియో ద్వారా పూర్తిగా మీరు తెలుసుకుంటారు. అలాంటిదే ఒక ఎయిర్ హోస్టెస్ పైలట్తో ఎఫైర్ పెట్టుకుంది. ఇద్దరు బాగా చదువుకున్నారు, వారి జాబ్ కూడా చాలా మంచిది, ఆదాయం కూడా బాగానే ఉంటుంది. కానీ ఇంతలో ఒక చిన్న తప్పు జరిగింది. ఆ తర్వాత ఎయిర్ హోస్టెస్ జీవితం, పైలట్ జీవితం పూర్తిగా నాశనం అయిపోయింది. ఈ వీడియో మీకు చాలా నేర్పిస్తుంది. మీ జీవితంలో ఎటువంటి చిన్న తప్పు కూడా చేయకూడదని మీకు ఒక పెద్ద పాఠమే నేర్పిస్తుంది. కనుక ఈరోజు వీడియో చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. కనుక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start your today's episode. ఈ కథ రెండు వేల ఇరవై ఒకటి మధ్యలో స్టార్ట్ అయింది. ఎయిర్ ఇండియాలో పనిచేసే ఒక ఎయిర్ హోస్టెస్, మంచి శాలరీ. ఆ అమ్మాయి ప్రపంచంలోనే అనేక దేశాలకు ప్రయాణించింది. అయితే ఆమెకు పెద్దలు కుదిర్చిన వివాహం కూడా జరిగింది. అయితే ఇప్పుడు ఇక్కడ సాధారణమైన విషయం ఏమిటంటే ఓపెన్ మైండెడ్ అయిన ఈ ఎయిర్ హోస్టెస్ చాలా విభిన్నమైన ఆలోచనలు కలిగి ఉండేది. మరోవైపు అతని భర్త చిన్న చిన్న విషయాలు కూడా అడ్డుకుంటూ ఉండేవాడు. నువ్వు అలా చేయకూడదు, ఇలా చేయకూడదు, అక్కడికి వెళ్ళకూడదు, ఇక్కడికి వెళ్ళకూడదు, బయట వాళ్ళతో చాలా దూరంగా ఉండాలని చెప్పి ప్రతిదానికి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉండేవాడు. అయితే ఈ విషయాలన్నిటితో విసిగిపోయిన ఎయిర్ హోస్టెస్ తన భర్తతో ప్రతిరోజు గొడవ పడుతూ ఉండేది. ఇంతలో చాలా కాలంగా తెలిసిన తన ఫ్రెండ్ అయిన మోహిత్ శర్మను మీట్ అయ్యింది. వాస్తవానికి మోహిత్ శర్మ ఎయిర్ ఇండియాలో ఒక సీనియర్ పైలట్. అయితే మంచి జాబ్, మంచి శాలరీ కూడా. ఒకే విమానంలో పనిచేయడంతో ఎయిర్ హోస్టెస్ పైలట్ పదే పదే ఇద్దరు కలుసుకుంటూ ఉండేవారు. వాస్తవం చెప్పాలంటే ఇద్దరు వ్యక్తులు ఒకే టీంలో పనిచేసినట్లయితే వారిద్దరి మధ్య చాలానే విషయాలు కామన్గా ఉంటూనే ఉంటాయని మీకు కూడా తెలుసు. ఇప్పుడు ఒకవైపు ప్రతిరోజు గొడవలతో విసిగిపోయిన ఎయిర్ హోస్టెస్ దగ్గరికి మోహిత్ శర్మ వచ్చి, మీ ఇంట్లో ఏదైనా సమస్య ఉంటే వాటన్నిటిని మర్చిపోయి నువ్వు నాతో రిలేషన్షిప్లోకి వస్తావని చెప్పి అడిగాడు. వాస్తవానికి ఈ రిలేషన్షిప్ అతని కోసమే, కానీ ఇది చాలా పెద్ద వ్యవహారం. ఎయిర్ ఇండియాలో పనిచేసే ఈ ఎయిర్ హోస్టెస్ తన భర్తను మోసం చేయడం స్టార్ట్ చేసింది. అది కూడా ఒక పైలట్ కోసం, అతను చెప్పిన మాటలు విని. ఇప్పుడు వారిద్దరూ ప్రతిరోజు ఏదో ఒక దేశానికి ట్రావెల్ చేస్తూ ఉండేవారు. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత వారు రూమ్ తీసుకొని ఇద్దరు కలిసి టైం స్పెండ్ చేస్తూ ఉండేవారు. స్టార్టింగ్ రోజుల్లో చెప్పాలంటే మోహిత్ శర్మ ఎయిర్ హోస్టెస్ను చాలా బాగా చూసుకునేవాడు. ఆమె చెప్పే ప్రతి విషయాన్ని అతను అర్థం చేసుకునేవాడు. అలానే ఇంట్లో జరిగిన పరిస్థితులు బట్టి ఆమెను బయటికి తీసుకెళ్లి ఆమెను ఫ్రీగా చేసేవాడు. ఇదంతా చూసిన ఎయిర్ హోస్టెస్ ఇక తన భర్తతో ఎటువంటి అవసరం లేదని అనుకోవడం స్టార్ట్ చేసింది. అలానే తన జీవితాంతం పైలట్తో ఉండాలనేసి నిర్ణయించుకుంది. అతనిపై ఉన్న నమ్మకంతో మోహిత్ శర్మకు అంటే పైలట్కు చాలా గౌరవిస్తూ ఉండేది. అయితే ఇక్కడ షాకింగ్ విషయం ఏమిటంటే మోహిత్ శర్మ వివాహితుడని, అతనికి పెళ్ళై ఇద్దరు కుమార్తెలు కూడా ఉన్నారనేసి హోస్టెస్కి తెలియదు. అయితే ఇద్దరు వ్యక్తులు చాలా దేశాలు తిరుగుతూ అక్కడికి వెళ్ళిన తర్వాత రూమ్ తీసుకొని టైం స్పెండ్ చేస్తూ ఉండేవారు. అయితే ఒకరోజు సడన్ గా మోహిత్ శర్మ ఆ అమ్మాయి దగ్గరకు వచ్చి, నీ భర్తను నువ్వు వదిలేసే, అతనికి విడాకులు ఇచ్చేసేయ్, నేను నిన్ను జీవితాంతం చాలా జాగ్రత్తగా చూసుకోవడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పాడు. ఇక నిజం చెప్పాలంటే మంచి భర్తను పొంది ఉంది ఎయిర్ హోస్టెస్. ఎందుకంటే మీకు కూడా తెలుసు, పెద్దలు కుదిర్చిన వివాహం జరిగితే కొన్నిసార్లు భార్యాభర్తల మధ్య గొడవలు జరిగినా ఆ గొడవల నుండి వారు బయటపడగలరు. కానీ కొంతమంది తప్పుడు వ్యక్తులు ఉంటారు, వాళ్ళు తప్పులు చేస్తారు. సేమ్ ఈ ఎయిర్ హోస్టెస్ కూడా అలాంటి తప్పే చేసింది. రెండు వేల ఇరవై మూడు నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు అంటే దాదాపు రెండు సంవత్సరాలు వీరిద్దరి మధ్య సంబంధం చాలా బాగా కొనసాగింది. వారు చాలాసార్లు కలుసుకునేవారు, టైం స్పెండ్ చేస్తూనే ఉండేవారు. దానికి గాను అమ్మాయి తన భర్తను పదే పదే మోసం చేస్తూ ఉండేది. మీకు ముందుగా చెప్పినట్లు ఒకరోజు మోహిత్ శర్మ ఆమె దగ్గరికి వచ్చి నీ భర్తను వదిలేసి అని చెప్పాడు కదా, సేమ్ దానికి గాను ఆమె తన భర్తను వదిలేసి తనకి విడాకులు ఇచ్చేసింది. వాస్తవానికి ఫ్యూచర్లో మోహిత్ శర్మ ఆమెను వివాహం చేసుకుంటాడని చెప్పి ఆమె ఇవన్నీ చేసింది. వాస్తవానికి వారిద్దరూ ఒకే జాబ్కి చెందినవారు కనుక ఒకే విమానంలో పనిచేయటం వలన వారి రిలేషన్షిప్ మరింత కొద్ది పెరిగింది. కానీ పైలట్ అప్పటికే వివాహం చేసుకున్నాడనేసి హోస్టెస్కి ఇంకా తెలియదు. కనుక ఒకవైపు అతని వైవాహిక జీవితం కూడా చాలా బాగా కొనసాగుతుంది. అయితే ఒకనొక రోజు ఎయిర్ హోస్టెస్ లవర్ అయిన పైలట్కి ఇప్పటికే పెళ్ళైందని విషయం తెలుసుకొని ఆమె ఒక్కసారిగా షాక్ అయింది. ఆ తర్వాత ఆమెకు అనిపించింది, నేను చాలా పెద్ద తప్పు చేశానని. ఎందుకంటే ఒకవైపు తన భర్తను వదిలేసి విడాకులు తీసుకుంది, మరోవైపు పైలట్ని నమ్మి వస్తే అతను ఎలా చేశాడు. అయితే ఇదంతా చూసి ఆమెకి ఏం చేయాలో అర్థం కాక ఏడుస్తూ పైలట్కి ఫోన్ చేసింది. ఆమె మోహిత్ శర్మతో, నువ్వు నా జీవితాన్ని మొత్తం నాశనం చేసావు, నాకేం చేయాలో ఏం అర్థం కావటం లేదు, నువ్వెందుకు నాకు నిజం చెప్పలేదని చెప్పి ఏడుస్తూ ఇప్పుడు నేను ఏం చేయాలో, నేను ఎక్కడ ఉండాలో కూడా నాకు అర్థం కావట్లేదని అడిగింది. అది విని చాలా తెలివైన మోహిత్ శర్మ ఆమెకు మాయమాటలు చెప్పి మళ్ళీ ఆమెను కంట్రోల్ చేశాడు. అయితే ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే అంతా తెలిసిన తర్వాత కూడా ఆమె పైలట్ చెప్పిన మాటలు నమ్ముతుంది. అయితే ఇక్కడ మోహిత్ శర్మ ఎలా చెప్తున్నాడంటే తన భార్యతో ఎటువంటి సంబంధం లేదని, తన భార్య అంటే తనకి ఇష్టం లేదని, తన భార్యతో అతను కాపురం చేయటం లేదనేసి, తన భార్యను తన భార్యలా చూడటం లేదనేసి ఆమెకు నచ్చజెప్తున్నాడు. అయితే ఈ మాటలన్నీ విని ఆమె మళ్ళీ పైలట్ మాటలకి ప్రభావితం అవుతుంది. అయితే ఆ తర్వాత పైలట్ ఆ అమ్మాయిని ఏప్రిల్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నాడు రూమ్ బుక్ చేసి ఇద్దరు మీట్ అవుదాం అని చెప్పాడు. సరే అని చెప్పి ఆమె కూడా వస్తానని చెప్పింది. కానీ ఆమె మనసులో అప్పటికే పైలట్ని వదిలేయాలనేసి నిర్ణయించుకుంది. కనుక ఆమె పైలట్కు ఈ విషయం చెప్పాలనేసి రూమ్కి వెళ్ళింది. అయితే వారిద్దరూ రూమ్లోకి వెళ్ళిన వెంటనే పైలట్ ఆమెపై పడి క్రూరంగా ప్రవర్తించడం స్టార్ట్ చేశాడు. ఫస్ట్ అతను తన మాటలతో హెయిర్ హోస్టెస్ను లొంగ తీసుకోవడానికి ప్రయత్నించాడు. కానీ ఆమె నిరాకరించింది. ఆమె ఏడుస్తూ అరుస్తూ గోల గోల చేస్తూ నువ్వు నా జీవితాన్ని రెండు వైపుల నుండి నాశనం చేసావని చెప్పి చెప్తుంది. కానీ పైలట్ మాత్రం ఏమీ ఆలోచించకుండా ఎటువంటి బాధ లేకుండా మనిద్దరం కలిసి రిలేషన్షిప్లో ఉందాం, నేను నిన్ను వదిలేనని చెప్పి మాట్లాడుతున్నాడు. కనుక ఈ రోజు చాలా హ్యాపీగా మనిద్దరం కలిసి టైం స్పెండ్ చేద్దామని చెప్పి అడిగాడు. కానీ ఆమె అప్పటికీ ఒప్పుకోలేదు. ఇదంతా చూసి విసిగిపోయిన పైలట్ వెంటనే అతని మొబైల్ తీసి చూపించాడు. ఆ మొబైల్లో వారు గత రెండేళ్లుగా వారిద్దరూ కలిసి టైం స్పెండ్ చేసిన ఫోటోలు వీడియోలు ఉన్నాయి. కనుక ఆ పైలట్ ఫస్ట్ నువ్వు నా మాటగాని వినకపోతే ఈ ఫొటోస్ అండ్ వీడియోస్ని నీ ఫ్యామిలీకి పంపిస్తాను, ఆ తర్వాత సోషల్ మీడియాలో పెట్టి వైరల్ చేస్తా అని చెప్పి బెదిరించాడు. అయితే ఇదంతా విన్న తర్వాత ఎయిర్ హోస్టెస్ ఒక్కసారిగా షాక్ అయింది. ఫస్ట్ టైం ఆమె తన జీవితంలో ఒక తప్పుడు వ్యక్తిని ఎంచుకున్నానని చెప్పి భావించింది. ఇప్పుడు అతను తన జీవితాన్ని కేవలం ఒక్క క్షణంలోనే నాశనం చేయగలడు. కనుక ఇవన్నీ చూసి ముందు ఆమె అక్కడ నుండి తప్పించుకోవాలనుకుంది. సేమ్ అలా అనుకున్న వెంటనే అక్కడ నుండి పారిపోయింది. ఆ తర్వాత ఆమె జూలై ఇరవై మూడున పోలీస్ స్టేషన్కి వెళ్ళి జరిగిందంతా చెప్పి కంప్లైంట్ చేసింది. కానీ ఫస్ట్ పోలీసులు ఈ కేసుని సీరియస్గా తీసుకోలేదు. అది చూసామే పై ఉన్న పోలీస్ అధికారుల దగ్గరకు వెళ్ళి నాకు సహాయం చేయకపోతే నా జీవితం మొత్తం నాశనం అవుతుందని చెప్పింది. అంతేకాకుండా పోలీసులపై ఒత్తిడి తీసుకురావాలని మీడియాను కూడా తీసుకువెళ్ళింది. దీంతో మొత్తం న్యూస్ ఛానల్స్ అన్నీ ఆమెని సంప్రదించాయి. అంతేకాకుండా కొన్ని న్యూస్ ఛానల్స్ ఆమెని ఇంటర్వ్యూ కూడా చేశాయి. అందులో మోహిత్ శర్మ అనే పైలట్ ఆమెకి ఏం చేశాడో, ఎలా అన్యాయం జరిగింది, ఏం జరిగింది, అసలు ఫస్ట్ నుంచి ఏమైంది అనేది మొత్తం ప్రతిదీ ఆ ఇంటర్వ్యూలో చెప్పింది. అయితే ఈ మీడియా ఒత్తిడిని చూసి పోలీసులు వెంటనే వెళ్ళి మోహిత్ శర్మని అరెస్ట్ చేశారు. ప్రస్తుతానికి పైలట్ జైల్లో ఉన్నాడు. సో my dear friends, ఈ వీడియో చూసిన తర్వాత మీకేమనిపించింది? ఇందులో తప్పు ఎవరు చేశారు? అయితే తప్పు చేసిన వారిని ఏం చేయాలో కూడా కింద కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. వాస్తవానికి ఈ వీడియో చేయడంలో నా ఉద్దేశం ఏమిటంటే, మీరు కూడా ఏదో ఒక రిలేషన్షిప్లో ఉండే ఉంటారు. మీ పార్ట్నర్స్ మీకు ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీయడానికి ప్రయత్నించినట్లయితే దయచేసి కొంచెం మీరు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఫ్యూచర్లో కేవలం ఒక ఫోటో వల్ల లేదా ఒక వీడియో వల్ల పూర్తి మీ జీవితం నాశనం అవుతుంది. సేమ్ ఈ చదువుకున్న ఎయిర్ హోస్టెస్ విషయంలో జరిగినట్లుగానే. అయితే నేను ఈ వీడియోలో చెప్పిన సందేశం మీకు చేరిందనే నేను ఆశిస్తున్నాను. అయితే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.